అందరికీ నమస్కారం. ఈరోజు మనం లౌకిక తత్వము, మన రాజ్యాంగ నిబంధనల గురించి కొంత చర్చిద్దాం. సమయాభావం వల్ల పూర్తిగా మనం కూలంకషంగా చర్చించలేకపోయినా స్థూలంగా కొంతవరకు ఈ లౌకిక తత్వాన్ని గురించి మాట్లాడుకుందాం. భారత చరిత్ర చూసినట్లయితే పదిహేడు వందల డెబ్భై రెండవ సంవత్సరంలో వారిన్ హేస్టింగ్స్ అనేటువంటి ఆయన ఏం చెప్పాడంటే, ఇండియాలో హిందువులంతా జంటు కోడ్ అంటే మన హిందూ చట్టాల ప్రకారము, అది కస్టమరీ కావచ్చు, కోడిఫైడ్ కావచ్చు, అన్కోడిఫైడ్ కావచ్చు, ముస్లిమ్స్ షరయత్ ప్రకారము వారి వారి చట్టాల ప్రకారమే పరిపాలింపబడతారు అని. బ్రిటిష్ పీరియడ్ మొత్తం కూడా మీరు చూసినట్టయితే వాళ్ళు ఎక్కువగా వ్యక్తిగత మత వ్యవహారాల్లో జోక్యము తక్కువగా కలుగజేసుకున్నారు. కొన్ని కొన్ని చట్టాలైతే వాటిని అమలు చేశారు. అవి ఎందువల్ల అమలు చేశారు అంటే, మనకు భారతదేశంలో ఆ రోజు వచ్చినటువంటి సామాజిక విప్లవం అనలేము, సామాజికమైనటువంటి మార్పుల ద్వారా అందరూ అడగడం వల్ల అది జరిగిందని మనం చెప్పచ్చు. ఉదాహరణకు కేశవచంద్రసేన్ వీళ్ళంతా చెప్పిన దాన్ని బట్టి రాజారాం మోహన్ రాయ్ కొన్ని చట్టాలు అయితే వచ్చాయి. మనకు సతీ సహగమనాన్ని అబాలిష్ చేయడం జరిగింది. ఇట్లాంటివి కొన్ని రిఫార్మ్స్కు సంబంధించినవి వచ్చాయి. కానీ స్థూలంగా చూసినట్లయితే బ్రిటిష్ వాళ్ళు ఎక్కువగా కలగజేసుకోలేదు. హిందూ చట్టాలు కూడా స్వాతంత్రం వచ్చినప్పుడు వచ్చేదానికి ముందు ఒక కమిటీని అపాయింట్ చేశారు, బిఎన్ రావు కమిటీని. వాళ్ళు ఇచ్చిన రికమెండేషన్ల ప్రకారం మనకు రాజ్యాంగం వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలే కొన్ని కొన్ని మాత్రమే హిందూ చట్టాలు వచ్చాయి. షరయత్ యాక్ట్ అనేటువంటిది ఎప్పుడైతే ముస్లింలు వాళ్ళు ముస్లిం దీని ప్రకారం పరిపాలింపబడతారని చెప్పడం నైన్టీన్ ట్వంటీ నైన్లోనే జరిగింది. ఇవన్నీ తప్పితే మౌలికంగా పెద్దగా చట్టాలైతే చేసినటువంటి పని లేదు. రాజ్యాంగ పరిధిలో చూసినట్లయితే, రాజ్యాంగ రచన విషయంలో చూసినట్లయితే అందరూ కూడా ఇంచుమించుగా ఒప్పుకున్న విషయం ఏంటంటే, మనది విభిన్న మతాలు సంస్కృతులు కలిగినటువంటి దేశం కనుక మనం ఆలోచించాల్సింది లౌకిక తత్వం గురించే, లౌకిక తత్వం నిబంధనల గురించే మనము ఇక్కడ చెప్పాలి రాజ్యాంగంలో అని అనుకున్నారు. అయితే లౌకిక తత్వము అనేటువంటి ఆచరణలో కొంత మార్పు అయితే ఉంది. ఎలాగో చూద్దాం. ఒకటి, ఏదైనా ఒక రాజ్యం, దేశము ఒక మతానికి కట్టుబడి ఉంటే అది మతపరమైనటువంటి రాజ్యంగా పరిగణింపబడుతుంది. చాలా దేశాలు ఒక మతాన్ని దేశమతంగా చెప్పడం జరిగింది, థియోక్రాటిక్ స్టేట్ అని. అయితే ఇతర మతాల వారు దాన్ని వద్దని చెప్పారని కాదు, అక్కడ అక్కడ ఉండే వాళ్ళకి స్థాయి ఉండదని కాదు. అయితే రాజ్యపరంగా ఒక మతం చెప్పబడింది. రెండోది ఏంటంటే అసలు సిసలైనటువంటి లౌకికవాదం. మతము అనేటువంటిది రాజ్యం విషయంలో, పరిపాలనా విషయంలో, ఏ విషయంలోని మతం జోక్యం ఉండదు. అలాగే మతానికి సంబంధించిన విషయాల్లో ప్రభుత్వ జోక్యం, రాజ్యం యొక్క జోక్యము ఉండదు. పరస్పరముగా విడిగా అవి ఉంటాయి తప్ప. ఈ రకంగా ఉన్నదే నిజమైన లౌకికవాదము అని చెప్తారు. పరస్పరంగా వాళ్ళు ఒకదాంట్లో ఒకటి కలగజేసుకోకుండా ఉండటం అనేటువంటిది.
దేవుడి పని దేవుడిది, రాజ్యం పని రాజ్యంది అనేటువంటి అభిప్రాయంలో అది లౌకికవాదం. ఇంకొక రకమైనటువంటి లౌకికవాదం ఏంటి అంటే అన్ని మతాలు వాళ్ళని సమానంగా చూస్తూ అన్ని మతాలకి అభివృద్ధి చెందడానికి సమాన అవకాశాలు ఇస్తూ మతపరమైనటువంటి విచక్షణ చూపించకుండా ఉండేటువంటి రాజ్యము అదొక రకమైనటువంటి లౌకిక రాజ్యము. భారత రాజ్యాంగాన్ని రచించేటప్పుడు మనవాళ్ళు మీరు చూసినట్లయితే వాళ్ళు నేను చెప్పినటువంటి మూడవ విధానాన్ని అమలుపరిచారు. అన్ని మతాలకు సమానమైనటువంటి అవకాశము, మతపరమైనటువంటి విచక్షణ లేకుండా ఉండటము, వ్యక్తిగతంగా మత స్వేచ్ఛ, సంస్థాపరంగా మతాన్ని పెంపొందించడానికి స్వేచ్ఛ, అయితే కొన్ని నిబంధనలకు లోబడి మాత్రమే చెయ్యాలి అనేటువంటి విషయాన్ని మనం చూస్తాం. మనం ఇప్పుడు రాజ్యాంగపరమైనటువంటి విషయాలను గమనించినట్లయితే ముందుగా ప్రస్తావనని తీసుకుందాం. కొంతమంది దాన్ని పీఠిక అని కూడా అంటారు, ప్రియాంబుల్. అది ఏమిటి నిర్దేశిస్తుంది? మనం సాధించవలసినటువంటి లక్ష్యాలను నిర్దేశిస్తుంది. అది ఏ విధంగా వేటిని ఉపయోగించి ఆ లక్ష్యాన్ని సాధించాలో కూడా చెబుతుంది. అంటే మీకు ఇన్స్ట్రుమెంటల్ వాల్యూస్, గోల్ వాల్యూస్, మనం సాధించాల్సినటువంటి విలువలు అది పొందుపరుస్తుంది. మన రాజ్యాంగం యొక్క ప్రస్తావనలో మనకు చాలా నిర్దిష్టంగా మత స్వేచ్ఛ ఎలా ఇచ్చారు? నమ్మకం గురించి కానీ, ఒక ఆరాధన గురించి కానీ స్వేచ్ఛను ఇవ్వడం జరిగింది. Liberty of thought, expression, feeling, faith and worship, భావ ప్రకటన స్వాతంత్రం ఉంది, నమ్మకం గురించి ఉంది, వీటి గురించి ఇటువంటి ఒక విలువ అనేటువంటిది మనకు రాజ్యాంగంలో పొందుపరిచారు. దాన్ని ఏ విధంగా సాధించాలి అని చూసినట్లయితే ప్రస్తావనలో మొదటి భాగంలో మీకు కనిపించేది మన ఎట్లాంటి రాజ్యము? సార్వభౌమ్య సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం.
ఈ లౌకిక అనేటువంటి పదాన్ని పంతొమ్మిది వందల డెబ్భై ఆరవ సంవత్సరంలో రాజ్యాంగం యొక్క నలభై రెండవ సవరణ చట్టం ప్రకారము ప్రస్తావనలో చేర్చబడింది. ఇది మనం మనకిచ్చుకున్నటువంటి రాజ్యాంగము. దీన్ని అమలులో కొన్ని నిబంధనలు పొందుపరచడం జరిగింది. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే మనకు సమాన హక్కు ఉంది, సమానత్వపు హక్కు. రాజ్యము ఏ వ్యక్తికైనను చట్టము ముందు సమానత్వమును, చట్టము వలన సమాన భద్రతను నిరాకరింపరాదు అనేటువంటిది ఒక ప్రాథమికమైనటువంటి సమానత్వ హక్కు పద్నాలుగో అధికరణం కింద ఇవ్వబడింది. ఖచ్చితంగా చెప్పాల్సి వస్తే పదిహేనవ అధికరణం కింద ఏ రకమైన వివక్షతను పౌరుల పట్ల చూపించరాదు రాజ్యము అని చెప్పబడింది. వాటిలో నెంబర్ వన్ మతము అనేటువంటిది చెప్పబడింది, జాతి అనేది చెప్పబడింది, కులము అని చెప్పబడింది, లింగ విభేదములు అని చెప్పబడ్డాయి. ఇవన్నీ కూడా మనకు దాని కింద వస్తాయి. అదేవిధంగా ఉద్యోగ అవకాశ విషయాల్లో కూడా మతపరంగా వివక్షత చూపించరాదు అని. ఇంతే కాకుండా మనం గుర్తించాల్సిన విషయం ఏమిటంటే చారిత్రాత్మకంగా అస్పృశ్యత అనేటువంటిది ఏదైతే ఉందో ఆ అస్పృశ్యతను నిర్మూలించాలి, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి అని పదిహేడవ అధికరణం చెబుతుంది. మత స్వాతంత్రము ఇరవై ఐదవ అధికరణం నుంచి ఇరవై ఎనిమిదవ అధికరణం వరకు చెప్పబడింది. ఇది కాకుండా మైనారిటీకి, అల్పసంఖ్యాకుల వర్గాల వారికి సంబంధించి ముప్పైవ అధికరణ ఉన్నది. ఇవన్నీ ప్రాథమిక హక్కుల్లో పొందుపరిచినప్పటికీ ఆదేశిక సూత్రాల్లో మళ్ళా కొన్ని మనకు ఖచ్చితంగా కనబడతాయి. యూనిఫామ్ సివిల్ కోడ్ అదొకటైతే, గోహత్య నిషేధం అది ఒకటైతే, ప్రాథమిక విధుల్లో కూడా ఇతర మతాల పట్ల సౌమ్యత చూపించాలి అనేటువంటిది నిబంధన కూడా పొందుపరచబడింది. ఇవన్నీ ఒక్కసారి పరికించినట్లయితే మనకు తెలిసేది ఏంటంటే, లౌకిక రాజ్యాంగము నిబంధనలు చూసినట్లయితే ఇది చాలా చెప్పాలి అంటే పాజిటివ్ కంటెంట్ అంటారు చూసారా, అటువంటి ఇది ఉంది. అంత మాత్రం చేత ప్రొహిబిషన్ అనేటువంటిది ఎక్కడా లేదు. ఒక సంస్కృతము విద్యా విషయాల్లో ప్రవేశపెట్టాలంటే ఈ నిబంధనలు ఏవి అడ్డురావు. గోహత్యను నిరోధించాలంటే ఈ నిబంధనలు అడ్డురావు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. వీటికి సంబంధించి మన అత్యున్నత న్యాయస్థానం ఏం చెప్పిందో మనం కొంచెం పరికి పరిశీలిస్తాము. దానికి ముందుగా మనం రాజ్యాంగ నిబంధనలు చూద్దాం, అధికరణల గురించి చూద్దాం. ఇరవై ఐదవ అధికరణ చెప్పేది ఏంటంటే, వ్యక్తిగతంగా ప్రతి పౌరునికి కూడా మత స్వేచ్ఛ ఉంది. అయితే ఈ మత స్వేచ్ఛ ఒక మతాన్ని ఆచరించేదానికి కానీ, మతం గురించి చెప్పేదానికి కానీ, ప్రొఫెస్, ప్రాక్టీస్ అండ్ ప్రాపగేట్, దాని గురించి ప్రచారం చేయటానికి కానీ వ్యక్తిగత స్వేచ్ఛ ఇవ్వబడింది. కానీ ఆ వ్యక్తిగత స్వేచ్ఛ మిగతా ప్రాథమిక హక్కులకు లోబడి, నీతికి లోబడి, ఆరోగ్య సూత్రాలకు లోబడి మాత్రమే ఇది ఇవ్వబడింది. కనుక మత స్వేచ్ఛ అనేటువంటిది మిగతా ప్రాథమిక హక్కులకన్నిటికీ లోబడి మాత్రమే ఉన్నది. అంతేకాకుండా ఈ మత స్వేచ్ఛ అనేటువంటి దానికి కొంత మరి కొంత చెప్పడం మొదలు చెప్పారు. హిందూ మతానికి సంబంధించినటువంటి ఆలయాలు అందరికీ ప్రవేశం కల్పించడం మత స్వేచ్ఛకు భంగం కాదు. అలాగే సిక్కులు కీర్పాణం ధరించడం భంగం కాదు. ఇవన్నీ కూడా అంతేకాకుండా మతపరమైనటువంటి విషయాలకు మాత్రమే స్వేచ్ఛ ఇవ్వడం జరిగింది, ప్రాథమిక హక్కులకు లోబడి, నేను చెప్పిన వాటికన్నిటికీ లోబడి. కానీ ఆర్థిక, రాజకీయ, ఇతర లౌకిక విషయాల్లో నిబంధనలు పొందుపరచడానికి ఇది అడ్డురాదు. ఇరవై ఐదవ అనుచ్ఛేదము లేదా అధికరణము వ్యక్తిగతంగా ఇచ్చేటువంటి మత స్వేచ్ఛ గురించి మాట్లాడితే, వ్యవస్థలు సంస్థల గురించి ఇరవై ఆరవ అధికరణ మాట్లాడుతుంది. ఇరవై ఆరవ అధికరణం కింద మతపరమైనటువంటి సంస్థలకి వాటి వాటి కార్యక్రమాలు నిర్వర్తించేదానికి ఆరోగ్యపరంగా నీతిపరంగా వ్యతిరేకత లేకుండా ఉన్నట్లయితే ఒక సంస్థలు వాటిని స్థాపించేదానికి కానీ, దాన్ని అమలు చేయటానికి నిబంధనలు పొందుపరుచుకునేదానికి కానీ, దాన్ని అమలు చేయటానికి కానీ వాటికి స్వేచ్ఛ ఇవ్వబడింది. అలాగే ఇరవై ఏడవ అనుచ్ఛేదం కింద అధికరణం కింద ప్రత్యేకించి ప్రభుత్వానికి ఒక నిబంధన విధించడమైంది. అదేంటంటే ఒక ట్యాక్స్ విధించినప్పుడు ఆ ట్యాక్స్ ద్వారా వచ్చినటువంటి మొత్తాన్ని ఒక మతపరంగా మాత్రం వినియోగించరాదు. అదే రకంగా ఇరవై ఎనిమిదవ అధికరణం క్రింద చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఎవరినీ కూడా ఏ విద్యా సంస్థలో కూడా మతపరమైనటువంటి శిక్షణలో కానీ ప్రార్థనలో కానీ పాలు పంచుకోవాలి అనేటువంటి నిబంధన ఉండరాదు. మనకు ఈ ఇవి చూసినప్పుడు ఇమీడియట్గా వెంటనే మనకు స్ఫురించేది ముప్పయో అధికరణం కింద. ముప్పయో అధికరణం క్రింద మతపరమైనటువంటివి కానీ భాషాపరమైనటువంటి కానీ అల్పసంఖ్యాకుల వర్గాల వారికి వారి వారి విద్యాపరమైనటువంటి సంస్థలు ఏర్పరచుకునేదానికి వాటిని అమలుపరుచుకునేదానికి వారికి హక్కు ఇవ్వబడింది. ఇప్పుడు మనం తిరిగి మతపరమైనటువంటి విషయాలు మాట్లాడుకునే పని అయితే ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది దాకా అత్యున్నత న్యాయస్థానము చాలా తీర్పులే ఇచ్చింది. ఈ చాలా తీర్పులన్నీ మనం సమయాభావం వల్ల చెప్పుకోలేము గనక కొన్ని కొన్ని మాత్రమే మనం చెప్పుకుందాం. ఒకటి, అసలు మతం అంటే ఏమిటి అనేటువంటిది అత్యున్నత న్యాయస్థానం ఏమైనా చెప్పగలిగిందా?
చెప్పింది. అత్యున్నత న్యాయస్థానం ప్రకారము మతము అంటే ఒక నమ్మకాల సమూహము, బండిల్ ఆఫ్ ఫెయిత్స్. అయితే అది కేవలము దేవుణ్ణి ఆరాధించేదానికి మాత్రమేనా, ఇతరత్రా కూడా ఉండవచ్చునా అని ఖచ్చితంగా ఉండొచ్చు అని కూడా అభిప్రాయపడింది. దేవుడు లేడు అని నమ్మకం ఉండేవాడు ఒక మతం కూడా కావచ్చు. ఇలా ఒకటి. రెండోది, మతపరమైనటువంటి విషయాలకు వచ్చినప్పుడు అది ఇంకొక మతంలో ఉండే వాళ్ళ వృత్తికి భంగం కలిగినప్పుడు ఏం చేయాలి అంటే రెండిటిని సమన్వయం చేసుకోవాలి. మనకు ఒక అత్యుత్తమ న్యాయస్థానం యొక్క తీర్పు కూడా ఉంది. ఏంటంటే, మాంస విక్రయదారుడు నువ్వు కొన్ని యానిమల్స్ని, కొన్ని జంతువుల్ని చంపరాదు అని మనం చెప్పాం, గోహత్య చేయరాదు అని. దానివల్ల అతని యొక్క భృతి దెబ్బతినే అవకాశం ఉంది కదా అని. దానికి ఇది సముచితమైనటువంటి నిబంధన. నీ వృత్తి మొత్తాన్ని ఏమి లాక్కోవటం లేదు, ఒక గోవుని మాత్రం ఇట్లా చెప్పారు గనక అది సముచితమైనటువంటి నిబంధన. ఇలాగే దీనికి సంబంధించినటువంటి చట్టాలను చాలా వాటిల్లో ఇతర రాష్ట్రాల్లో కూడా చట్టపరంగా అత్యున్నత న్యాయస్థానం సమర్ప సమర్థించడం జరిగింది. మనకు ఈ మధ్యకాలంలో మళ్ళీ మనకు కనిపించే విషయం ఏంటంటే, మతపరమైనటువంటి విషయాలలో సైరాబాను కేసు ఒకటి ఉంది. త్రిపుల్ తలక్, మూడు సార్లు తలక్ చెబితేని అది చెల్లనిదిగా ప్రకటించబడింది. మరొకటి, అది అయితే తిరిగి పరిశీలనకు పంపించడం అనేటువంటి తీర్పు. అదేంటంటే శబరిమలై కేసు. మహిళలకు ఒక ఏజ్ నుండి మరొక ఏజ్ వరకు దాంట్లో ప్రవేశం లేదు, ఈ వయసు నుంచి ఈ వయసు వరకు అక్కడ ప్రవేశము లేదు అనేటువంటిది ఆచారంగా పరంపరగా వస్తున్నటువంటి విషయం. దీన్ని ప్రశ్నించినప్పుడు అత్యున్నత న్యాయస్థానము ఇది చెల్లదు అని చెప్పినప్పటికీ తిరిగి దీన్ని పరిశీలనకు పెట్టారు ఈ తీర్పుని. ఇది ఒక విషయం. ఇకపోతే ఒక వ్యక్తి నిజమైనటువంటి మతపరమైనటువంటి ఒక నిబంధన వల్ల జాతీయ గీతాన్ని పాడలేకపోయినప్పుడు గౌరవంగా లేచి నిలబడి గౌరవంగానే చూస్తూ పాడటం మాత్రము చేయనప్పుడు అది చెల్లుతుంది అనేటువంటి విషయాన్ని మనకు Bijay Emmanuel versus state of Kerala కేసులో కూడా చెప్పడం జరిగింది. ఇది కొన్ని తీర్పులు. ఆలయ ప్రవేశాలకు సంబంధించి కూడా చాలా తీర్పులే వెలువడ్డాయి. వాటన్నిటిలో కూడా ఎలాంటి వివక్షత లేకుండా ఆలయ ప్రవేశం కల్పించాలనేటువంటి తీర్పులను అత్యున్నత న్యాయస్థానం ఇచ్చింది. మరొక విషయం ఏమిటంటే అర్చకులను నియ నియమించే విషయంలో ఒక విషయం అత్యున్నత న్యాయస్థానం పరిగణించింది. ఏం కులవాడైనా సరే, ఎవరినైనా సరే ఎవరైనా సరే అర్చకుల నియామాన నియామకానికి అర్హులే. కాకపోతే కొన్ని కొన్ని ఆలయాలకు ఆగమ సూత్ర నిబంధనలు అనేవి ఉంటాయి. ఆగమ సూత్ర నిబంధనల ప్రకారం మాత్రమే అర్చకులని మనము నియమించాల్సి ఉంటుంది. విద్యా విషయకంగా వచ్చినప్పుడు సంస్కృత భాషను విద్యాలయాల్లో ప్రవేశపెట్టడము అనేటువంటిది లౌకిక చర్య కిందే వస్తుంది తప్ప ఇదేదో మతపరమైనటువంటి శిక్షణ మాత్రం కాదు అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇది కూడా చెప్పబడింది. అదే కాదు, ప్రతి మతంలోనూ కొన్ని కొన్ని మంచి విషయాలు ఉంటాయి. అన్ని మంచి విషయాలే ఉంటాయి. కొన్ని కొన్ని పిల్లలకు ఉపయోగించేటువంటి విషయాలను ఎప్పుడైతే వారి చదువుల్లో ప్రవేశపెడతారో అది కూడా మతపరమైనటువంటి స్వేచ్ఛకు భంగము కాదు, కానేరదు. అది ఇరవై ఆరో అనుచ్ఛేదానికి కానీ ఇరవై ఐదో అనుచ్ఛేదానికి కానీ వ్యతిరేకత అయితే ఉండదు. మరొక విషయం ఏంటంటే, ఏదైనా ఆదేశిక సూత్రాలని అల్పసంఖ్యాక వర్గాలు నిర్వహించేటువంటి విద్యాలయాల్లో ఉచిత చదువులకు కానీ మేటికి కానీ ప్రవేశపెట్టినప్పుడు వీళ్ళ హక్కుకు భంగము కలగకుండా దానికి సరి అయిన పరిహారం చెల్లించి మనము చేసేదానికి అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా మతపరమైనటువంటి విద్యాలయాలు కూడా ఒక నిబంధనలకు లోబడి పనిచేయాల్సి ఉంటుందనేటువంటి విషయాన్ని చాలా తీర్పుల్లో మనకు అత్యున్నత న్యాయస్థానం చెప్పింది. కమ్యూనల్ హార్మనీని అంటే మతపరమైనటువంటి సహజీవనాన్ని మనం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. రెండో విషయం ఏంటంటే, మైనారిటీ హక్కులను, అల్పసంఖ్యాక వర్గాల హక్కులను తీసుకున్నా సరే విద్యా విషయానికి వచ్చేటప్పటికి ఉన్నికృష్ణన్, ఇనామ్దార్ కేసులు ఇటువంటివన్నీ చూసినప్పుడు వాటికి కూడా కొన్ని సముచితమైనటువంటి నిబంధనలు వర్తిస్తాయి. ఈ ధార్మిక సంస్థల పట్ల ఏదైనా చట్టాలు చెయ్యాలి అంటే జాబితాలో వాటికి సంబంధించినటువంటి నిబంధన ఉంది. కనుక మనము లౌకిక అనేటువంటిది, లౌకిక తత్వము అనేటువంటిది మనం ప్రస్తావనలో చెప్పడం జరిగింది కాబట్టి మన నిబంధనలన్నీ కూడా మతపరమైనటువంటి స్వేచ్ఛ కంటే మనకు ప్రాథమిక హక్కులు కాస్త ఎక్కువగానే ఉంటాయి కాబట్టి మతపరమైన స్వేచ్ఛ ఏదైతే ఉందో అవన్నీ ప్రాథమిక హక్కులకు లోబడే ఉండాలి. కాబట్టి మన హక్కులు ఏవైతే ఉన్నాయో సమానత్వ హక్కు కానీ స్వాతంత్రపు హక్కు కానీ పంతొమ్మిదవ అధికరణం కింద అన్నీ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని చేయాల్సి ఉంటుందని భావిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.